నమస్తే, welcome to AP news. మండల కేంద్రం కిర్లంపూడిలో శ్రీ కొక్కండ రామశేషగిరిరావు పంతులు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు పెద్ద ప్రాణగండం తప్పింది. స్కూల్ ఎదురుగా ఉన్న ముఖద్వారాన్ని ఆదివారం రాత్రి భారీ వాహనం ఢీకొనడంతో ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్లు school management committee chairman ఆళ్ల బాబులు తెలిపారు. అలాగే సీనియర్ రాజకీయ నాయకులు, జూనియర్ కళాశాల అభివృద్ధి కమిటీ చైర్మన్ అయిన ఎస్ఎస్ రామకుమార్ మాట్లాడుతూ, స్కూల్ ఆవరణలో గతంలో చదువుకున్న పూర్వపు విద్యార్థులు ఎన్నో శాశ్వత నిర్మాణాలు నిర్మించినప్పటికీ వాటిని స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలు సక్రమంగా పరీక్షించలేకపోతున్నాయని ఆయన విచారం వ్యక్తం చేశారు. అలాగే విద్యార్థులు, పేరెంట్స్ కమిటీలు ఏమి పట్టినట్టు వ్యవహరించడం వల్లే ఈ విధమైన సంఘటనలు చోటు చేసుకుంటున్నాయని రామ్ కుమార్ మండిపడ్డారు. స్కూల్ విరామం సమయంలో ఆకతాయిల హడావుడి ఎక్కువగా ఉండటం వల్ల పోలీసులు రక్షణ తప్పనిసరి అని ఆయన తెలిపారు. అలాగే కిర్లంపూడి ఉన్నత పాఠశాలలో ప్రజాధనానికి విలువలు ఉంటలేదని, మీడియాకు ఇచ్చి 12 గంటలు కాకుండానే ఈ సంఘటన చోటు చేసుకోవడం చాలా దురదృష్టకరమని రామ్ కుమార్ అన్నారు.
ధనా.
వచ్చినది స్కూల్ కొన్నా నరసింహారావు పెట్టే గారు వచ్చే ఉంది కదా, అది కింద కిందని దాని పైకి వెళ్ళాకు.
కింద గుద్దడం కాదండి.
అన్నట్టు ఉండదు ఇక్కడ వెళ్ళి. చాలా దారుణం.
గ్రావెల్ లారీ వస్తుంది. ఈ రోడ్డు ఇంతకుముందు వేయలేదు.
నా పేరు ఆళ్ళ బాబులండి, కిర్లంపూడి విద్యా కమిటీ చైర్మన్. నాకు రాత్రి తెలిసిన విషయం ఏంటంటే, కొంతమంది తెల్లవారుజామున వాకర్స్ వాకింగ్ చేసేటప్పుడు ఏదో గుర్తు తెలియని వాహనం ఢీకొని ఎదర ఆర్చ్కి తగిలింది, అది ఎలా ఒరిగిపోయిందని చెప్పి నాకు చెప్పడం జరిగింది. అది వెంటనే వచ్చి చూశాను. చూస్తే బాగా ఒరిగి ఉంది. అది తీయకపోతే చాలా అందరికీ ప్రమాదం. పిల్లలు కూడా ఎలా ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, 700 మంది ఉన్నారు పిల్లలు. ఏదైనా ప్రమాదం జరిగితే మనకి బ్యాడ్ నేమ్ స్కూల్కి. అలాగని వెంటనే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పి ఆ వైర్లు డిస్కనెక్ట్ చేయండి అని చెప్పేసి వెంటనే పొక్కులేని కవర్ పెట్టి ఆ పొక్కులేని తెప్పించి దాన్ని మొత్తం తీసేయడం జరిగింది. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో కూడా మాకు బాగా సహకరించారు. ఈ ప్రమాదం జరగకుండా ఉండటం కోసమే మేము చేసిన ప్రయత్నాలు అంతే.
నా పేరు ఎస్ఎస్ రామకుమార్, కిర్లంపూడి కాలేజీ హై స్కూల్తో నా విరామ సంబంధం వ్యక్తిని. నిన్నే 12 గంటలు కూడా అవ్వలేదు, మంచి వార్త వచ్చింది. ఇందులోను ఈ బిల్డింగ్కి సంబంధించినటువంటివి, అలాగే దానాలు చేసినటువంటి చేసిన కార్యక్రమాలకి తప్పకుండా గుర్తించి ఉండాలి అని చెప్పి వార్త కూడా ఇచ్చాం. వచ్చిన 12 గంటలు కాకుండా ఘోరమైనటువంటి ప్రమాదం ఈనాడు కాపాడింది. ఇక్కడ రాత్రి ఇక్కడ ఆర్చి స్కూల్ ముందు ఆర్చి ఉంది, శేషగిరిరావు పంతులు గారి పేరు మీద కట్టింది. పూర్వ విద్యార్థులు పాపం అప్పట్లో కట్టించేవాళ్ళు. రాత్రి వేళ ట్రాక్టర్ గుద్దుకున్న వాళ్ళు ఆపద పట్టి కూలిపోయే పరిస్థితి వస్తుంది. అది చూసి 2 గంటల్లో పరీక్షలకు ప్రీ ఫైనల్ ఉన్నాయి. పరీక్షలు వచ్చి విద్యార్థికి నష్టం అవడం ఉద్దేశంతో వాకింగ్ వచ్చినట్టు వాళ్ళు అందరూ కలిసి వచ్చినట్టు చైర్మన్ గా చూసి ఇమ్మీడియట్ గా యుద్ధ పార్టీ ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ కౌరవించి వారు కరెంట్ కట్ చేయించారు. అది కానీ కట్ చేసుకుని ఉంటే ఉండకపోయిందంటే ఘోరమైనటువంటి ప్రమాదం జరిగి ఉండి వీళ్ళ ఆంధ్రప్రదేశ్ ప్రపంచంలో ఇండియా మొత్తం మీద సంచలనం అయిపోయింది. ఇది దాని గురించి ఆపద నుంచి కాపాడారు. కానీ కట్టడాలు కడుతున్నారు, బిల్డింగ్, దాని సరైన పరిరక్షణ ఉండటం లేదు. ఎవరికైనా ఎవరికి సంబంధం లేదు, ఎవరికి సంబంధం ఉండటం లేదు, అందరికి సంబంధం ఉంది. విద్యార్థులు అంటే విద్యార్థులు పట్టించుకోవట్లేదు, ఉపాధ్యాయులు పట్టించుకోవట్లేదు, గ్రామ పెద్దలు పట్టించుకోవట్లేదు. ఆ పట్టించుకోకపోవడం వల్ల నష్టం ఈ రోజు ఇలా జరుగుతుంది. ఇలాగా రాత్రి ఒక చాలా ట్రాక్టర్ వచ్చి గుద్దడం వల్ల జరుగుతుంది. తర్వాత ఏంటంటే అది అనేక మంది విద్యార్థులు గంటలు వస్తారు. ఆ మృత్యుమోహన్ తప్పించినట్టు ఘనత అందరికీ వచ్చింది. ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ హృదయపూర్వక నమస్కారం, ఆఫీస్ వాళ్ళకి కృతజ్ఞతలు. అలాగే మా చైర్మన్ గారు మన బాబు అంతా చేస్తున్నారు. ఇప్పటికైనా సరే మీ పాఠశాలలో జరిగిన కార్యక్రమాలు అన్ని చేయాలి. కానీ ఇక్కడ బోర్డు రాత్రి మొన్న 2-3 ఏళ్ల క్రితం బాత్రూమ్లు కట్టించారు. ఇక్కడ ఒక మేనేజ్మెంట్ బాత్రూమ్ కొడుతున్నారు, బాత్రూమ్ కట్టినా బాత్రూమ్ కొలగొట్టాడను.
తాళాలు పగలగొట్టేస్తున్నారు, అన్ని పగలగొట్టేస్తున్నారు. ఒక బాధ్యత ఉండాలి, బాధ్యత వల్ల ఒక వహించాలి. ఇది పేరెంట్స్ కమిటీ కూడా ముందు రావాలి. మీటింగ్ పెడితే ఒకరు కూడా రారు, 10 మంది రారు కూడా రావట్లేదు పేరెంట్స్ కమిటీ మీటింగ్కి. చాలా విచ్చలవిడిగా ఉంటుంది. పిల్లలు మోటార్ సైకిల్, స్కూటర్ మీద చాలా స్పీడ్గా ఈ టర్నింగ్ నడుచు చేస్తున్నారు. చాలా బేభత్సమైన పరిస్థితి ఉంటుంది. కానీ పోలీస్ డిపార్ట్మెంట్ ఖచ్చితంగా దీని మీద దృష్టి పెట్టి లైసెన్స్ లేనటువంటి మోటార్ సైకిల్ సీజ్ చేయండి. ఒక సైకిల్ మీద ముగ్గురు నలుగురు ప్రయాణం చేస్తున్న పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే మీరు కూడా అందరూ చేయాలి. ఖచ్చితంగా అన్ని మీటింగ్లు చెప్తున్నా. ఇది చాలా మంది విద్యార్థులు ఘోరమైన ఆపద గురై ప్రాణం కోల్పోతున్నారు. అందువలన ఖచ్చితంగా దీని మీద నిఘా ఉండాలి, తప్పకుండా చేయాలి ఇది. అలాగే విద్యా ప్రాంగణం దేవాలయం ఇది. దేవుడు కూడా ఎంత పవిత్రమో విద్య కూడా అంత పవిత్రం. ఈ పవిత్ర దేవాలయం అందరూ కాపాడే బాధ్యత అందరికీ ఉంది. ఈవేళ ఈ ఘోరమైనటువంటి ముప్పుని కాపాడిన భగవంతుడికి అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాం. ఎక్కడ చూసినా అవినీతి అవినీతి అంటారు. అవినీతి ఎక్కడ జరుగుతుంది? బిల్డింగ్ కడుతున్నప్పుడు అండ్ రోడ్డు వేస్తున్నప్పుడే జరుగుతున్న అవినీతి. 3 సంవత్సరాలు కూడా రోడ్డు ఉండలేదు, బిల్డింగ్ ఉండలేదు. హేవలాక్ బ్రిడ్జి, బ్రిటిష్ వాళ్ళ టైంలో బ్రిడ్జి ఇప్పుడు ఇంకా ఉండి చెక్కు చెదరకుండా ఉంది. కాకినాడలో కలెక్టరేట్ బిల్డింగ్ లో బ్రిటిష్ వాళ్ళ టైంలో కట్టింది. అలాగే మెక్కడైనా స్కూల్ బిల్డింగ్ బ్రిటిష్ వాళ్ళ టైంలో కట్టింది. ఆ బిల్డింగ్లు ఎక్కడ చెక్కు చెదరలేదు. నిన్న కాక మొన్న కడుతున్నారు ప్రాజెక్టులు, ఆ బిల్డింగ్లు అన్ని కుప్పకూలిపోతున్నాయి. కారణం అంటే అవినీతితో వృద్ధం, అవినీతే అంత కారణం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం కూడా అందరూ చూసి పనిచేసినటువంటి కాంట్రాక్టర్ని <clears throat> చక్కగా చూసి మంచి కార్యక్రమం చేసి గ్యారంటీ తీసుకోండి. ఆ గ్యారంటీ ఉండి 50 ఏళ్ళని 30 ఏళ్ళు ఉండాలి. ఇల్లు కట్టిన ఇల్లు ఆ బిల్డింగ్ 50, 100 రూపాయలు 100 సంవత్సరాలు లేకపోతే అలాగా కడుతున్నారు, పోతున్నాయి. అలాగే ఈ మధ్యన కట్టిన బిల్డింగ్ల మీద ప్రత్యేక దృష్టి పెట్టండి. పాఠశాలలో విద్యార్థులు వస్తుంటారు, ఎక్కడైనా కూలిపోతున్నాయా? కట్టిన కొత్త బిల్డింగ్లే కూలిపోతున్నాయి, పాత నిర్మాణం కాదు. కొత్త బిల్డింగ్లు చూసి మీరు ఒక విలేజ్ కమిటీ ఏర్పాటు చేసి అన్ని పాఠశాలలు వెళ్ళండి. గవర్నమెంట్ ఉపాధిని కాపాడండి. ఒక విద్యావేత్తగా, ఒక టీచర్గా కూడా చెప్తున్నాను నేను, ఒక రాజకీయ నాయకుడు కాదు ఇది. అందరూ కలిసి కృషి చేయండి. ప్రతి పాఠశాలలో మీటింగ్లు పెట్టండి. కూలిపోతున్న బిల్డింగ్లు ఉన్నాయి, కట్టిన బిల్డింగ్లు ఉన్న పరిస్థితి ఆలోచించండి. ఈ కలెక్టర్ గారు, ఎస్పీ గారు, సీఎం గారు దృష్టి పెట్టించి ఈ యొక్క ఘోరమైన కల్తీల నుంచి అందరూ కాపాడడానికి బాధ్యత అందరికీ ఉంది. అందరి సహకారంతో అన్ని బాగుండాలి. ఈవేళ ఘోరమైన కలి ఈవేళ కాపాడంటే భగవంతుడు కృతజ్ఞతలు చెప్పాలి. ఈవేళ ఇంకో గంటలో పిల్లలు అందరూ వస్తారు. సరైన టైంలో స్పందించే డిపార్ట్మెంట్ అందరూ చేశారు, కృతజ్ఞతలు. కానీ గ్రామంలో పెద్దలు, పేరెంట్స్ కూడా కలుస్తుంది. విద్యార్థులు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు చూడండి, బిల్డింగ్ చూడండి. దేవాలయం ఎంత పవిత్రమో బిల్డింగ్లు ఎంత పవిత్రం, స్కూల్ బిల్డింగ్లు మనందరి బాధ్యత. జై హింద్.